నమస్తే, KanakaDurga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి 7386860892. ఈ రోజు వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నామండి. ఇది Maruti Suzuki S Cross alpha variant అండి. 44,000 తిరిగింది ఈ వెహికల్. సార్ మెదక్ సార్ అండి, రామచంద్ర గౌడ్ గారు, శ్రీధర్ గౌడ్ గారు సారు ఇద్దరు మనం వన్ వీక్ క్రితం మనకు మొత్తం పేమెంట్ చేశారండి. ఈ రోజు వచ్చి వెహికల్ తీసుకెళ్తామన్నారు, వెహికల్ ఇప్పించాము. 6,75,000కి వెహికల్ ఇప్పించామండి మనం. కమిషన్ సపరేట్ అండి. ఈ రోజు అయితే సార్ వాళ్ళు వెహికల్ తీసుకొని వెళ్తారు. ఈ సార్ వాళ్ళ ఫ్రెండ్ మెకానికే సార్, సార్ వాళ్ళ రిలేషనే. అయితే సార్ని కూడా తీసుకొచ్చారు, తీసుకొచ్చి చెక్ చేయించుకున్నారు వెహికల్. సార్, వెహికల్ ఎట్లుంది సార్? మేము చెప్పినట్టుందా సార్?
మీరు చెప్పిన వాళ్ళని.
సార్ మెకానిక్, సార్ వాళ్ళ బంధువేను, దగ్గర తీసుకొచ్చుకున్నారు. ఓకే సార్, వెహికల్ ఎట్లుందో ఒకసారి చెప్పండి సార్.
చాలా చాలా బాగుంది. మెకానిక్ను హైదరాబాద్ నుంచి మెకానిక్ను తీసుకొచ్చి తీసుకున్నాము. ఇంతకుముందు వారం కింద మేము డబ్బులు వేసాము. చాలా బాగుంది. 6,70,000, 20,000 కమిషన్ ఇచ్చాము. అయినా కానీ పర్వాలేదు, బాగుంది. నమ్మకంతో మంచి బండి చూపించాడు. మేము రామాంజనేయులు మాకు మంచి బండిని ఇప్పించింది కాబట్టి వాళ్ళకి చాలా thanks. అందరికి కూడా ఇలా రకంగానే ఇప్పించి మేము అందరితో మెప్పు పొందాలని కోరుకుంటున్నాం.
మాకు ఎవరైనా నమ్మకంగా డబ్బులు వేయచ్చా సార్? ఏమైనా
నమ్మకంగా డబ్బులు వేయచ్చు, ఎక్కడ పోవు మనకు అన్ని. ఎందుకంటే ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే చేస్తున్నాం కాబట్టి అడ్రస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ పోవు పైసలు. మంచి బండి ఇప్పించారు రామాంజనేయులు, గ్రేట్.
వెహికల్ చెప్పినట్టుగా ఉందా సార్?
చెప్పినట్టుగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. చూసే తీసుకున్నాం, మెకానిక్ తోటి అన్ని రకాలుగా చెక్ చేయించి తీసుకున్నాం.
ఓకే అండి, మనం వెహికల్ వచ్చేసి వెహికల్ సంబంధించిన form 29, 29, 30 form sir వాళ్ళకి ఇస్తున్నాము. సెకండ్ కి రెండు కీస్ ఇస్తున్నాము సార్ వాళ్ళకి. ఇక నేను వచ్చేసి ఎన్ఓసి, ఇన్వాయిస్, ఒరిజినల్ ఆర్సీ ఇవ్వాలండి. అది పోస్ట్ ద్వారా 45 డేస్లో పంపిస్తాను సార్ వాళ్ళకి చెప్పాను. మెదక్ జిల్లా సార్ వాళ్ళది, మెదక్ వాళ్ళకి ఇచ్చాను సార్. ఇప్పుడు పేపర్లు అవన్నీ అయితే సార్ వాళ్ళకి ఇస్తున్నాను, రెండు కీస్ ఇస్తున్నాను. మీరు ఎవరైనా ఇంకా వెహికల్ కావాలంటే, మీకు ఏ వెహికల్ కావాలన్నా నాకు ఫోన్ చేస్తే మీకు మంచి వెహికల్ అయితే ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను sir. Okay sir, congratulation sir.
Thank you.